He played very well and చాలా సంతోషంగా ఉంది అలా ఆడినందుకు. ఫైనల్ మ్యాచ్లో అట్లా ఆడడం చాలా కష్టం, కానీ అట్లా పర్ఫామ్ చేసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
ఉంది. ముందుగా వికెట్లు టకటక పడిపోయినాయి. మీ బ్రదర్ అట్లా ఆడతాడని మీరు అనుకున్నారా ఫస్ట్?
అంటే కొంచెం అనుకున్నాము, చాలా కన్సిస్టెన్సీ ఎక్కువ బ్రదర్కి, సో అనుకుని ఉండే, కానీ ఫైనల్లో ఇట్లా ఆడడం చాలా గ్రేట్గా అనిపించింది.
గెలిచిన తర్వాత మీతో మాట్లాడారా, షేర్ చేసుకున్నారా, ఏమంటున్నాడు?
యా, షేర్ చేసుకున్నాడు, వీడియో కాల్ అవి చేశాడు.
ఆడేటప్పుడు ఎట్లా అనిపించింది అంట నాకు?
ఆడేటప్పుడు అంతా మంచిగా అనిపించింది, కొంచెం ప్రెషర్ ఉండేది, కానీ he can handle it and handle చేయగలను అని చెప్పాడు. యా.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
యా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
మీ ఇంటి దగ్గర మీ బంధువులు అని వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ ఎవరైనా వచ్చారా మీరు తప్ప?
యా, మా కజిన్స్ వాళ్ళు వచ్చారు, ఫ్రెండ్స్.
ఇప్పుడు మీ ఇంటికి తీసుకెళ్తారా వేరే దగ్గర?
ఇంటికే తీసుకెళ్తున్నాం,
ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్?
తెల్లాపూర్ దగ్గర house.
Okay, thank you.
Thank you. He played very well and చాలా సంతోషంగా ఉంది అలా ఆడినందుకు. ఫైనల్ మ్యాచ్లో అట్లా ఆడడం చాలా కష్టం, కానీ అట్లా పర్ఫామ్ చేసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
ఉంది. ముందుగా వికెట్లు టకటక పడిపోయినాయి. మీ బ్రదర్ అట్లా ఆడతాడని మీరు అనుకున్నారా ఫస్ట్?
అంటే కొంచెం అనుకున్నాము, చాలా కన్సిస్టెన్సీ ఎక్కువ బ్రదర్కి, సో అనుకుని ఉండే, కానీ ఫైనల్లో ఇట్లా ఆడడం చాలా గ్రేట్గా అనిపించింది.
గెలిచిన తర్వాత మీతో మాట్లాడారా, షేర్ చేసుకున్నారా, ఏమంటున్నాడు?
యా, షేర్ చేసుకున్నాడు, వీడియో కాల్ అవి చేశాడు.
ఆడేటప్పుడు ఎట్లా అనిపించింది అంట నాకు?
ఆడేటప్పుడు అంతా మంచిగా అనిపించింది, కొంచెం ప్రెషర్ ఉండేది, కానీ he can handle it and handle చేయగలను అని చెప్పాడు. యా.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
యా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
మీ ఇంటి దగ్గర మీ బంధువులు అని వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ ఎవరైనా వచ్చారా మీరు తప్ప?
యా, మా కజిన్స్ వాళ్ళు వచ్చారు, ఫ్రెండ్స్.
ఇప్పుడు మీ ఇంటికి తీసుకెళ్తారా వేరే దగ్గర?
ఇంటికే తీసుకెళ్తున్నాం,
ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్?
తెల్లాపూర్ దగ్గర house.
Okay, thank you.
Thank you.